Hi friends, మేమైతే మామిడికాయ పచ్చడి కోసం అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చినాము. 50 మామిడికాయలు. ఇవైతే నైట్ అంతా వాటర్లో అయితే వేసి పెట్టారు. మార్నింగ్ తీసి అయితే తూడ్చి పక్కన పెట్టారు తడంతా పోయేటట్టు. ఇప్పుడైతే మా బాపు వీటిని అయితే కొడుతుండు మామిడికాయల్ని. ఒక్క మామిడికాయల 8 పీసులు అయితే వేస్తున్నాము. మరి చిన్నగా కాదు, పెద్దగా కాదు, ఈ మాదిరిగా కొట్టుకోండి. సైజ్ అయితే చాలా బాగుంటాయి తినడానికైతే. చూసారు కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం మేము. అమ్మ వాళ్ళు అయితే పచ్చడి పెడుతుర్రు. వీటిని అయితే మంచిగా మళ్ళీ క్లాత్ తోటి ఒక్కొక్క పీస్ని అయితే మొత్తం తడి లేకుండా అంటే తుడుచుకోవాలి. మీరందరూ పెట్టిర్రా పచ్చళ్ళు? మేమైతే ఈరోజు పెడుతున్నాం. ఈరోజు అయితే 21. వెళ్దామా పెళ్ళం? అవును. కాయలు అయితే మొత్తం ఇలాగే కొట్టుకొని ఒక కాయలు 8 పీసులు అయితే కొడుతున్నాము. కాయని బట్టి ఉంటుంది, కాయ పెద్ద ఉంటుంది అయితే ఇంకెక్కువ వస్తాయి. సో పెద్ద కాయ ఎంచుకోవద్దు, ఇట్లా ముక్కలు మంచిగా ఉంటాయి. మనం ముక్క కొట్టేటప్పుడు చెదిరిపోతుంటుంది. చిన్న కాయలు ఎంచుకొని ఈ మాదిరిగానైతే కొట్టుకోవాలి. చూడండి, ముక్కలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్యాన్ కింద ఆరబోసుకోండి, ఎందుకంటే మన తడి ఉంటే మొత్తం ఆరిపోతుంది. మరీ ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక 5 మినిట్స్ ఆరబోసుకుంటే అయిపోతుంది. ఎక్కువసేపు ఆరబోసినాం అనుకోని పచ్చడి అనేది పొడి పొడి అవుతుంది. ఇలా అయితే గ్రేవీ మంచిగా వస్తుందండి. ఓకేనా? 50 కాయలకైతే 5 లీటర్ల నూనె అయితే పోస్తున్నాం మేము. 50 కాయల ముక్కలకైతే 5 లీటర్ల నూనె అయితే పోస్తున్నాం ఫ్రెండ్స్. పల్లి విజయం మేము పోసేది అయితే మంచిది, పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. పచ్చళ్ళకి ఆల్మోస్ట్ పల్లి నూనెనే పోయాలి. 5 లీటర్ల నూనె, ఇంకా కారం వచ్చేసి అయితే 3 మ్యాంగో కారం పొడి వేస్తున్నాము. 2 కిలోల కారంకి అయితే ఇది సగం అది సగం వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఇది మొత్తం చప్పగా అయిపోతుంది పచ్చడి, అందుకని కొద్దిగా నార్మల్ టేస్ట్ ఉండాలంటే ఇది కేజీ వేసుకోవాలి, అది కేజీ వేసుకోవాలి. సో మేము కేజీ పొడి అయితే 3 మ్యాంగోది వేస్తున్నాము. సాల్ట్ ఇట్లా వేరేది వేసుకోవాలి. సాల్ట్ ఇట్లా 3 మ్యాంగో సాల్ట్ అనండి, పచ్చళ్ళలో ఉప్పు అయితే ఇస్తారు. నార్మల్ సాల్ట్ వాడొద్దు, ఇది వాడితే బాగుంటాయి. చూసారు కదా. చూడండి, నూనె మొత్తం అయితే ఇలా ఒక గిన్నెలో పెద్ద గిన్నెలో పోసుకొని ఇది మంచిగా వేడి కావాలి. చాలా వేడైన తర్వాత అప్పుడు మనం పోపు కనేసి వేసుకోవాలి. చూసారు కదా, వేడి చేసి మనం
ఇవి రెండు పోసిన ఎంత అవుతుందో దీంతో.
నాలుగు డబ్బాలు
ఇది కిలో అన్నట్టు కదా అంటే ఇప్పుడు ఆ ప్యాకెట్ ఈ ప్యాకెట్ ఉందా?
కిలో కిలో అంటే కొంచెం ఉంది, అది పోయాలి.
పోయి అది కూడా పోయాలి అయిపోతుంది.
ఇట్లా ఇక్కడికి వెళ్ళి చెంచాతో అన్న లేకపోతే పెద్ద గంట తెచ్చి
ఆయన కింద పడుతుందేమో.
మూడు ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది? అర్ధ కిలో ఉంటుందా?
అవునా?
ఉప్పు కూడా అంతే పోయాలి.
ఉప్పు అంతే, నాలుగు.
నాలుగు కొంచెం తక్కువ పోయాలి.
మళ్ళా చూసుకొని పోసుకుంటావా?
చూసుకొని పోసుకుంటే అయిపోతుంది.
ఎందుకంటే అట్లా కూడా వేసిన ఉండింది.
ఎంత వేసిన?
అన్నీ వేసినా
అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసిన.
ఇట్లా నిలబెట్టామన్నా ఉంటే కారుతుంది. ఆ గిన్నెలు అట్నే పెట్టి ఇట్లా పెట్టి ఆ గోడ కొరిగి మెల్లగా. కారం ఎన్ని తవాలు వస్తే ఉప్పు అన్ని తవాలు వేయాలా పోయాలా?
సరికి సరి వస్తుంది కదా. మేము అట్లే, నేనైతే అట్లే వస్తున్నాను.
నేను
అత్తమ్మ కూడా అట్లే
మా అత్తమ్మ అంతే.
అడుగుతున్నా అంటే ఇట్లా అంతే టేస్ట్ అట్నే రావాలి. మా ఆయన ఇట్లా అడిగిండు.
మూడు
మూడు.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా అయింది మరి, సరిపోతుంది కారం అని అల్లం వెల్లిగడ్డ కలుపుకోవచ్చు.
ఆవాల పొడి.
కావాలి కారం పొడి అప్పుడు.
అంతమేనా? తీయనా కొంచెం పోసేనా?
పోయక్క. ఆవాల కూడా ఏం కాదు కదా, ఎక్కువ అవుతుంది అంటున్నా.
గ్లాస్తో కొలిచి పోసేనా?
అంటే అదే పావు కిలో తెచ్చింది అండి, సగం పట్టిన సగం ఉంచిన పోపులకు.
ఎక్కువ అవుతుంది అనుకుంటే ఉంచు.
ఎందుకు కొంచెం మీద
అది మెంతుల పొడి.
మా గిన్నెలు పెట్టకుండా తొందరగా అవుతుందంట.
మీ గిన్నెలే పట్టిన అండి.
ఎందుకంటే పల్లీలు పట్టి కలిపి పిండి కలిపి చేసిండ్రా, అందుకే తీసుకురాపోని ఆ చెప్పిన అక్క తొందర ఇవ్వమని చెప్పిన.
అవునా? అదే పల్లీలు పడతా అన్నది అని అన్నది, అందుకే ఇక
చేసిన అప్పలలో
అప్పాలు చేసిరా ఆంటీ అప్పుడే?
చేసిన. ఇంకొక ఇంత ఉంది ఇక తాళం చేసి వచ్చేసిన ఇక్కడ. ఇక ఎన్నిరా?
అవునా?
3 కిలోలే.
అవునా?
ఏం కాదు, కడుక్కుంటుంది దీంతో కలవదక్క.
కారం.
ఇక ఈ ఫ్యాన్ ఆయనకి చెమట వస్తుంది.
అది కొన్నాక మనం పోతుంది.
పోతుంది. పెద్ద పెద్ద జల్లిగా
జల్లిగా అంటానట.
జల్లిగా
అంటే మెల్ల మీ మీద
అది తీసేయాలి.
జరుగురా లెక్క. ఒక చూడు.
మస్తుంది కదా. ఇవన్నీ వేసేసరికి ఇంకా మసులుతుంది అన్నట్టు. ఇక్కడ పెట్టరా, కొంచెం తీసుకుని. ఇంకా
అల్లం ఎల్లిగడ్డ పోపులో వేయగానే మంచి స్మెల్ వస్తుంది.
మంచిగా ఉంటుందిరా. అది వేరే టేస్ట్ వస్తుంది. మనం పచ్చడి
అవును.
మనము ఎప్పుడు చికెన్లో మటన్లో కూడా అల్లం వెల్లిగడ్డ ఎక్కువ వేస్తేనే మంచిగా.
పెట్టినట్టు మంచిగా ఉంటుంది. ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది.
తిన్నదానికన్నా ఇట్లాంటి పోపులు వేసుకున్నారు అప్పుడే మంచిగా అనిపిస్తుంది.
ఇట్లా ఇది ఇట్లా ఉంటుంది కదా, పచ్చళ్ళు కూడా మంచిగా మనం ఇప్పుడు అన్నం కలుపుకున్నా మంచిగా ఉంటుంది. అన్నం కొంచెం వచ్చినా కానీ. ఇక ఆడ పెడదామా?
ఉన్నంతే అంటే మరి చల్లగా అయ్యేదాకా దీనిపైన.
కానీ నేను నమాజ్ చేసుకుని వచ్చి.
చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే బాగా మసిలినాక అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని, కొద్దిగా వేసుకోవాలి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎక్కువ కాదు. అందులో వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది అంటే తినేటప్పుడు. సో ఇది మొత్తం అయితే ఇప్పుడు చల్లారనివ్వాలి. మొత్తం చల్లారినాక కారంలో కలిపిన తర్వాత ఈ ముక్కలు అయితే యాడ్ చేయాలి. ఆ? వేస్తావా? ఏమో సుత్త అయితే ఎందుకు వచ్చింది?
ఏమైతుంది? ఎందుకది ఉడ్లకాయ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, దింపి ఇంకా 5 నిమిషాలు అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఎక్కువనే అయింది, ఇంకా మసులుతూనే ఉంది నూనె అయితే. అంతగానే మసలాలి ఆయిల్ అయితే. పట్టుకోరా. ఆడ కూర్చో.
ఏం బయట?
అక్క దగ్గర కూర్చో.
మీ ఆంటీనియా? జల్దీ అయ్యి.
ఏ జాడి తెచ్చుడు ఎన్నడైతుందో ఏమో.
ఒక జాడి ఉంటే జర.
డన్.
తీయనా కొంచెం?
తక్కువ తక్కువ.
ఇది జారి.
పడతావురా.
అన్ని జారి తీసి
ఎందుకు వచ్చినావు నువ్వు మరి?
అట్లే చేస్తున్నాను.
చూసిపోతానికి వచ్చినావు నానిని?
ఇక్కడ అయిపోయినావు ఆయనకి.
ఏమో అది ఘాటు వస్తుందేమో అని అడే.
చీకట్లో ఉంది ఒక్కడే.
అది అందరు ఏడుంటే గుంపలు నన్ను చూస్తున్నాడు. పోయిందారా?
ఏడికొస్తావా ఇక్కడ?
తీసుకురా.
అవును.
ఆయన.
వాడా?
ఆయన పేరు ఏం పేరు?
క్రియాంష్.
దా. పోయాక.
చేది అండి అంటే వేడిగా ఉండొచ్చు. చల్లరిపోయిందా?
ఇంకొంచెం వేడి వేడి.
దాది బాబాయ్.
आने अचार मिला रहे बोल। हाँ हाँ, तू दे जा खाना। చూడక్క.
నాకు తెలియదు అక్క, చూడు.
ఇది చూడు, ఏం కాదు.
చూడు, నువ్వు చూడు.
నాకు తెలియదు. ఫస్ట్ చూడు రీ.
చూడక్క, ఏం కాదు.
చూస్తుంది కానీ.
ఏం పెట్టద్దు. పోనీ.
సరిపోతుంది. ఉప్పుతో ఉంది ఉప్పు.
అంటే కరగాలిగా.
కాదు, ముక్కలు వేయలేం కదా.
ముక్క లేలే కదా, ముక్క గుంజుకుంటుంది.
ముక్కకు సరిపోతుంది, అట్టుపడి ఉప్పు ఉంటుంది.
తమ్మి తీసుకో.
మరి మనం తక్కువనే ఎత్తిమి.
ఇంత తక్కువనే పోసినావు. ఏం కాదు కదా. ఏ పచ్చడి.
నువ్వేమవుతావురా?
దా ఇక్కడ రా.
అనిపిస్తుంది అంటే ముక్కలు వేస్తే సెట్ అయిపోతుంది ఇంకా.
ఉప్పు కొడుతుంది.
ఏడుకోతావు?
గుంజుకుంటుంది. 3 రోజుల దాకా మొత్తం గుంజుకుంటుంది.
మరి
మాది అట్లే ఉండేరా, భయపడ్డా నేను ఉప్పు ఎక్కువ అవుతుంది.
కానీ కొద్దిగా సప్పనే ఉండాలి, ఏం కాదు.
ఏం కాదు, గుంజుకుంటుంది అక్క.
ఇంకో 10 కాయలు ఉన్నాయి కానీ నేను మళ్ళా ఎర్ర ఎర్ర అవుతుందేమో అని కొట్టిపియలే. సరిపోతుందో లేదో చూసుకోవాలి. మంచిగా ఉంటేనే ఎక్కువ ఉడవదు, బాగా లేకుంటేనే ఉడుతుడు ఎక్కువ ఉడుతుంది.
అంటే నువ్వు ఒడవాలని అంటున్నావు, ఒడవద్దని అంటున్నావే?
మంచిగుంటేనే ఉడవదురా, కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది.
సరే.
ఏందిరా?
నీ దగ్గరికి వస్తా ఉంటుంది.
నా దగ్గరికి ఏదో మండుతుంది. అయ్యో, ఆంటీ పచ్చడి పెట్టేది వీడియో తీస్తున్నా. ఆ.
పద్మ, పచ్చడి పెడుతున్నాం సుతురాడ, పచ్చడి పెడుతున్నాం అక్క అంటే పెడుతున్నాం. వస్తే నీ కొడుకుండేమని వచ్చిన అంటే లేదురా. ఆరు రోజులకి వస్తుంది.
వచ్చింది ఆలు.
ఆలు.
పచ్చడి పెట్టకపోతే, పచ్చడి పెట్టకపోతే.
ఏ మరి పెడతామో లేదా అనుకున్నా, పెట్టనని అనుకున్నాను. ఈ పచ్చడి పెడతాడైనా కాయలు.
మీ డాడీ సడన్ సర్ప్రైజ్ ఇస్తారు కదా కిసిగా.
3 రోజులు కలుపుతారు కదా ఇట్లా.
వాళ్ళకి ఎత్తుదాం.
అప్పుడు
తెచ్చుకోవద్దు. పిల్లలకి కదా ఇష్టం.
అన్నమే తినలే అంటాడు, కొంచెమే పులిహోర తిన్నాడు, ఇట్లా కలిపింది బాగుంటుందని.
అయ్యో. ఆహా.